శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్యామల భవిష్యవాణి యూట్యూబ్ వీక్షకులకు పునఃస్వాగతం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. హరిహరులకు భేదము లేదు. అలాగే పరమేశ్వరుని యొక్క రూపాలకి కూడా భేదము లేదు. అవి వేర్వేరు దేవతలు కాదు, ఒకే మహా చైతన్యానికి చెందిన విభిన్న పార్శ్వాలు, వివిధ రకాలైన ప్రకటనలు. ఈరోజు పరమేశ్వరుని యొక్క నాలుగు ముఖ్యమైన స్వరూపాల వెనుక ఉన్న అసలైన తత్వాన్ని, మూల సారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ స్వరూపాలే శివుడు, మహేశ్వరుడు, రుద్రుడు, భైరవుడు. వీటి గురించి మనం ముందు ఎపిసోడ్లలో కొద్ది కొద్దిగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటి గురించి ఇంకొంచెం వివరణాత్మకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పేర్లు వినగానే మనకు వేర్వేరు చిత్రాలు మనకు మనసులో మెదులుతూ ఉంటాయి. కానీ ఆ చిత్రాల వెనుక ఉన్న అసలైన సత్యం ఏమిటి, మూలతత్వం ఏమిటి అనేది తెలుసుకుందాం. మొదటగా శివుడు. శివ అనే పదానికి అర్థం మంగళకరమైన వాడు, శుభప్రదమైన వాడు. ఇది ఆయన యొక్క అత్యంత ప్రాథమికమైన మరియు ఉన్నతమైన స్వరూపం. శివం అంటే శుద్ధ చైతన్యం, ప్యూర్ కాన్షియస్నెస్. ఆయన లోకానికి, ప్రదేశానికి, కారణానికి అతీతుడు. ఆయన సృష్టికి ముందు ఉన్నాడు, ప్రళయం తర్వాత కూడా ఉంటాడు. ఆయన నిశ్చలమైన వాడు, నిర్వికారుడు, శాంతస్వరూపుడు. ఈయనను మనం రూపముగా మనం చూసుకోవాలి అని అనుకుంటే శివలింగములో మనం చూస్తాం, లేదా హిమాలయాలలో ధ్యానంలో కూర్చున్న యోగిగా మనం శివునిని వర్ణిస్తారు. ఆ రూపం దేనికి సంకేతం? అది మన లోపల ఉన్న ఆత్మస్వరూపానికి సంకేతం. మనస్సు యొక్క అన్ని ఆలోచనలు, అలజడులు ఆగిపోయినప్పుడు మిగిలే ప్రశాంతతే శివతత్వం. ఆయన ఆనందస్వరూపుడు. సత్ చిత్ ఆనందం అంటే ఏమిటో చెప్పే పూర్ణ రూపం. కాబట్టి శివం అంటే ఒక వ్యక్తి కాదు, ఒక స్థితి, యోగ సమాధి స్థితి. ఎక్కడైతే సంపూర్ణ నిశ్శబ్దం, శాంతి మరియు మంగళం ఉంటుందో అదే శివస్వరూపం. ఆయన అనుగ్రహం ఉంటే మనకు ఆ శాంతి చైతన్యం అనుభవంలోకి వస్తుంది. ఇక ఆయన యొక్క రెండవ రూపము ఏమిటి అని అంటే మహేశ్వరం. ఈ మహేశ్వర అనేటువంటిది రూపముగా కాకుండా తత్వముగా చెప్పబడుతూ ఉంటుంది. అంటే జగత్పాలకుడిగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఏంటనంటే, గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టుగా ఎమోషన్, బిహేవియర్, ఎమోషన్కి సంబంధించినటువంటి అన్ని వర్ణనలు స్త్రీతత్వాన్ని అంటే ప్రకృతి యొక్క తత్వాన్ని స్త్రీలింగంతో పోల్చడం జరుగుతుంది. అంటే శక్తి ఉంది, ఉన్నది, ఆమె అన్నట్టుగా శక్తి రూపంగా వర్ణింపబడుతుంది. ఏదైతే బిహేవియర్కి సంబంధించినటువంటి అంశాలు చెప్పబడుతున్నాయో వాటిని పుంలింగముతో అంటే పురుషతత్వముతో సూచించడం జరుగుతుంది. అంటే ఉన్నాడు, చేశాడు అన్నటువంటి శబ్దాలతో వర్ణించడం జరుగుతుంది. అంతేగాని శక్తితత్వం తీసుకోండి, శివతత్వం తీసుకోండి, దేహ ప్రామాణికమైనటువంటి లింగభేదముతో మనం పోల్చలేము. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. శివుడు, మహేశ్వరుడు, పరమేశ్వరుడు అని పుంలింగంతో మనం వర్ణిస్తున్నాము అని అంటే వీళ్ళు పురుషులు అని దేహ ప్రామాణికమైనటువంటి లింగభేదముతోని పోల్చడము, అమ్మవారు శక్తి అని అనగానే స్త్రీ దేహ ప్రామాణికమైనటువంటి లింగభేదముతో పోల్చడం సరి అయిన పద్ధతి కాదు. మహేశ్వర తత్వము అని అనంటే సర్వలోకాలకు అధిపతి అని అర్థం. ఈశ్వరుడు అనంటే పాలకుడు, నియంత్రకుడు. శివుడు అనే శుద్ధ చైతన్యం ఈ సృష్టిలో ప్రకృతితో సంబంధం ఉన్నప్పుడు ఆయనను మహేశ్వరుడు అని అంటారు. అంటే సర్వభావాలకు, సర్వ ఆలోచనలకు, సర్వలోకాలకు, సర్వానికి ఆయన అధిపతి, నియంత్రకుడు, పాలకుడు. అందుకే ఆ తత్వాన్ని మహేశ్వర తత్వము అని అంటారు. శివుడు నిశ్చలంగా ఉంటాడు, కానీ మహేశ్వరుడు క్రియాశీలకంగా ఉంటాడు. ఈ ప్రపంచాన్ని నడిపించేది, పంచభూతాలను తన ఆధీనంలో ఉంచుకునేది, జీవకర్మలను పర్యవేక్షించేది, దేవతలకు వరాలు ఇచ్చేది మహేశ్వర రూపమే. ఆయన మాయకు అధిపతి, అంటే భౌతిక ప్రపంచం అనే నాటకానికి సూత్రధారి కూడా ఆయనే. ఒక ఉదాహరణ చెప్పాలి అని అంటే, సముద్రంలోని నీరు శివతత్వం. ఆ నీటిలో లేచే అలలు, ఆ సముద్ర గమనాన్ని నియంత్రించే శక్తి మహేశ్వర తత్వం. శివుడు నిర్గుణ పరబ్రహ్మం అయితే మహేశ్వరుడు సగుణ పరబ్రహ్మం. మనం పూజించేది, వరాలు అడిగేది ఈ మహేశ్వర స్వరూపాన్ని. ఈ మహేశ్వర స్వరూపాన్నే రుద్రతత్వంలో మళ్ళా రెండు విధాలుగా చెప్పబడుతుంది. విరాట్ స్వరూపము, మహానారాయణుడు, మహాజగదంబ అని అంటూ ఉంటారు.
అంటే మీకు ఫోటోలలో మీరు చూసినప్పుడు సహస్ర తలలు అంటే సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని, అంటే అనేకమైనటువంటి తలలు, అనేకమైనటువంటి కళ్ళు అని సహస్రశీర్ష పురుష అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ తత్వము ఒక విధంగా అయితే తిరోభావాన్ని కలిగించేటువంటి యొక్క ప్రక్రియ కూడా ఈ మహేశ్వరునిలోకే చెందుతూ ఉంటుంది. రెండు విధాలుగా కూడా చెప్పబడుతుంది. అది కూడా మనం తర్వాత ఎపిసోడ్లలో దాని గురించి కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటాం. అయితే ఇక మూడవ ప్రకటన అయినటువంటి రుద్రతత్వం. ఈయన దుఃఖ నివారకుడు. రుద్రం అనే పేరు వినగానే మనకు కోపము, ఉగ్రుడు, ఉగ్రస్వరూపము అని అర్థం చేసుకుంటూ ఉంటాం. కానీ దాని వెనుక ఉన్న అసలైన అర్థం చాలా లోతైనది. రుద్రుడంటే లయకారకుడు. ఇక్కడ లయము అనేసరికల్లా నాశనము అనేటువంటిదే మనం మొట్టమొదటిగా అర్థం చేసుకుంటాము. అదేవిధంగా ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. రుద్రుడు అని అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఏంటనంటే పరివర్తన. పరివర్తనకు కారకుడు రుద్రుడు. అక్కడ అర్థంలో కూడా మనం చూసుకుంటే రుత్ అంటే దుఃఖము, ద్ర అంటే తొలగించేవాడు. అంటే మనలోని దుఃఖాన్ని, పాపాన్ని, అజ్ఞానాన్ని సమూలంగా పెకలించి వేసేవాడు రుద్రుడు. ఆయన నాశనం చేసేది ఈ ప్రపంచాన్ని కాదు, మనలో ఉన్న చెడును, మన అహంకారాన్ని, మన పాత సంస్కారాలను, అనేకమైనటువంటి పేరుకుపోయినటువంటి వాటిని ఆయన కదిలించి వేస్తూ ఉంటాడు. ఒక పాత భవనాన్ని కూల్చివేస్తేనే కదా కొత్త భవనాన్ని నిర్మించగలం. అదేవిధంగా రుద్రుడు మనలోని పాత పనికిరాని వాటిని నాశనం చేసి కొత్త ఆధ్యాత్మిక నిర్మాణానికి దారి చూపిస్తాడు. ఆయన ప్రళయరుద్రుడు. అంటే సృష్టిలో సమతుల్యం దెబ్బతిన్నప్పుడు దానిని సరిచేయడానికి ఒక భయంకరమైన శక్తిగా వస్తాడు. వేదాలలో శ్రీరుద్రం ఆయననే స్తుతిస్తుంది. రుద్రుడు కేవలం ఉగ్రుడు కాదు, ఒక గొప్ప వైద్యుడు కూడా. వైద్యోనాంపత ఏ నమః. మనల్ని పట్టి పీడిస్తున్న సంసారాన్ని అనే రోగానికి ఆయనే మందు. ఆయన చేసే నాశనం కూడా ఒక రకమైన సృష్టే. అది శుద్ధీకరణ ప్రక్రియ. చూడండి, నా దగ్గరికి కొంతమంది వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని సమస్యలు చెప్తూ ఉంటారు. వాటిలో ప్రధానంగా ఏమిటనంటే, స్వామి నేను ఒక మిస్టేక్ చేస్తూ ఉన్నా, అది మిస్టేక్ అని నాకు కూడా తెలుసు, నేను మారాలని పదే పదే అనుకుంటున్నా, నేను మారలేకపోతున్నానండి.
నాకు మార్గం చూపించండి అని అంటారు. నేను ఒకటే చెప్తాను, చక్కగా రుద్రాభిషేకం చేయండి లేదా rudra మంత్రాలను జపం చేయండి అంటాను. కారణం ఒకటే, ఎవరైతే పరివర్తన కోరుకుంటారో వాళ్ళకి రుద్రుడే శరణము. రుద్రుని యొక్క శక్తి నీలో ఉందా, నీవు పరివర్తనని అంగీకరిస్తావు. పరివర్తన నీలో ప్రకాశిస్తూ ఉంటుంది. మారితేనే కదా మార్పు వస్తుంది, మార్పు జరిగితేనే కదా మారుతాము. రెండూ ఒకటే, కానీ ఏ ప్రక్రియ ముందు మొదలు పెడతాము అన్నటువంటిదే మొదటి అంశం. ప్రకృతిలో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. మార్పుకు తగ్గట్టుగా మనము మారుతాం. వర్షాకాలానికి ఒక విధమైనటువంటి దుస్తులు, శీతాకాలానికి ఒక విధమైనటువంటి దుస్తులు, వేసవికి ఒక రకమైనటువంటి దుస్తులు. మనం మారుతున్నామా లేదా? మార్పు మొదట వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా మనం మారుతూ ఉంటాం. లేదా మనము కొన్నిసార్లు మారాలి అని అనుకుంటూ ఉంటాం. ఒక ఉద్యోగానికి కావచ్చు, ఒక అప్పులు తీర్చుకోవడానికి కావచ్చు, ఆధ్యాత్మిక యాత్రకు కావచ్చు, దేనికైనా మనం మారాలి అని అనుకున్నప్పుడు మార్పుని కోరుకుంటాం. ఆ మార్పు ఏ విధంగా వస్తుంది అని అంటే రుద్రుని వల్లనే వస్తుంది. అందుకు రుద్రాభిషేకం చెయ్యాలి. మీలో మార్పు తెచ్చుకోవాలి అని, మీ పరిస్థితులలో మార్పు తెచ్చుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి రుద్రాభిషేకం. అందరూ చేయాల్సిన అవసరం లేదు. ఏదో మొక్కుబడి కింద కార్తీక మాసం రుద్రాభిషేకం చేస్తే అనంత పుణ్యము, ఆ పుణ్యము, ఇవి పోస్తే అవి వస్తాయని చేసుకోవడంలో అసలు అర్థమే లేదు. మార్పు రావాలి అని అనుకుంటేనే రుద్రాభిషేకం చేసుకోండి. పరివర్తన వస్తుంది, పరివర్తన రావాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు రుద్రాభిషేకం చేసుకోండి. ఊరికనే ఎందుకు వేస్ట్ చేయడం ద్రవ్యాలు కదా. ఇక నాలుగవ ప్రకటన, నాలుగవ రూపము భైరవతత్వం, అంటే భయ విమోచనకత్వం. అత్యంత తీవ్రమైనటువంటి రూపం భైరవుడు. bhairava అంటే భయంకరమైన వాడు అని మనకి బయటకు వెలువడేటువంటి ఒక నాదము. కానీ భైరవుడు అనంటే అన్ని ద్వంద్వాలకు అతీతమైనటువంటి వాడు, భయాన్ని నాశనం చేసేటువంటి వాడు. ఆయన రూపం చూడ్డానికి, చిత్రీకరించడానికి భయంకరంగా ఉన్నా కానీ ఆ భయం మన కోసం కాదు, మనలో ఉన్న భయానికి, అహంకారానికి మరియు ఆశ అనే రాక్షసుల కోసం. భైరవుడు అరవై నాలుగు రకాలుగా అధిపతిగా క్రియాశీలకంగా ఉంటాడు. అందులో ప్రధానంగా అష్టభైరవులు చెప్తే ఈ అష్టభైరవులకి కూడా కాలభైరవుడు అధిపతిగా ఉంటాడు. కాలం అంటే భయంకరమైనది ఏముంది? ప్రతీది కాలంలో కలిసిపోయేదే కదా. ఆ కాలస్వరూపమే భైరవుడు. ఆయన మనకు మృత్యుభయాన్ని పోగొడతాడు. మృత్యువు అంటే ఈ శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు కదా అనే సత్యాన్ని గుర్తు చేస్తాడు.
ఆయన క్షేత్రపాలకుడు, అంటే పవిత్ర స్థలాలకు రక్షకుడు. ఆయన మన చైతన్యానికి కూడా రక్షకుడు. మనలోని చెడు ఆలోచనలను రాకుండా కాపలా కాసేవాడు భైరవుడే. భయం యొక్క స్వరూపాన్ని ధ్యానిస్తే ఇక భయపడడానికి ఏమీ మిగలదు. అదే భైరవతత్వం. భయాన్ని జయించడమే భైరవ ఉపాసన యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేగాని భూత ప్రేత పిశాచాలని అవని ఇవని ఊరికనే చెప్పుకోవడం కాదు. మనలో ఉన్న అసుర ప్రవృత్తిని నాశనము చేసే గొప్ప శక్తి భైరవ ఉపాసన వల్ల లభిస్తుంది. కాబట్టి శివం అంటే నిశ్చలమైన మంగళకరమైనటువంటి శుద్ధ చైతన్యం. మహేశ్వరుడు అంటే ఆ చైతన్యం సృష్టిని పాలించే రూపం. రుద్రుడు అనంటే ఆ చైతన్యం పాతదనాన్ని నాశనం చేసి కొత్తదనానికి దారి చూపేటువంటి శక్తి. ఇక భైరవుడు అనంటే ఆ చైతన్యం మనలో భయాన్ని సమూలంగా నాశనం చేసే తీవ్ర రూపం. ఇవి నాలుగు వేర్వేరు దేవుళ్ళు కాదు, మీరు చక్కగా అర్థం చేసుకోవాలి. నాలుగు విధాలైనటువంటి ప్రకటనలు, ఒకే పరమసత్యం యొక్క నాలుగు విభిన్న ప్రకటనలు. మనం ఏ స్థితిలో ఉంటే, మనకు ఏది అవసరమైతే ఆ పరమాత్మ ఆ రూపంలో మనకు దర్శనమిస్తాడు. శాంతి కావాలనుకున్న వాళ్ళకి శివునిగా, రక్షణ కావాలనుకున్న వాళ్ళకి మహేశ్వరుడిగా, మనలోని చెడును నాశనం చేయాలనుకున్నప్పుడు రుద్రుడిగా, మరియు అన్ని భయాల నుంచి విముక్తి పొందాలనుకున్నప్పుడు భైరవుడిగా ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. అసలైన శివతత్వాన్ని అర్థం చేసుకోవడం అంటే అన్ని రూపాల వెనుక ఉన్న ఒకే చైతన్యాన్ని మనలో మనం తెలుసుకోవడమే. అదే అసలైన శివ పూజ. ఇదే నిజమైన మోక్ష మార్గం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.